Hi hello welcome back to Bhagya vlogs అండి. ఈరోజు వచ్చేసి Vinayaka Chavithi పండగ కాబట్టి అందరికీ Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి. ఫస్ట్ అయితే అందరూ చక్కగా Vinayaka Chavithi పండగ చేసుకుంటున్నారు కదా ఇంట్లో. సో ఈరోజు వచ్చేసి మేము కూడా విఘ్నేశ్వరుని తెచ్చుకున్నాము. మట్టి విఘ్నేశ్వరుని తెచ్చుకొని చక్కగా ఇంట్లో పూజ చేసుకున్నాము అనమాట. సో మా ఇంట్లో పూజ ఎలా జరిగింది ఏంటి అనేది, ఎలా ఏ విధంగా నేను ఇంట్లో చిన్నగా సింపుల్గా డెకరేషన్ చేసుకున్నాను గణపయ్యకి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి జిల్లేడు పూలు అనమాట. గణపయ్యకి చాలా ఇష్టమైన పూలు అంటే జిల్లేడు పూలు. సో ఇవి ఇందులో వచ్చేసి మనకు లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉండేటివి ఉంటాయి, వైట్గా ఉంటాయి కదా. వైట్గా ఉండేటివే విఘ్నేశ్వరునికి పెట్టాలి అనేది నాకు తెలుసు అనమాట. సో అందుకోసం అనేసి నేను ఎక్కడైనా వైట్గా ఇలా కనిపించినప్పుడు పండగకు ముందు రోజు ఇలా తెచ్చుకుని ఫ్లవర్స్ అన్నీ మనకు లోపల ఇట్లా పువ్వు విచ్చుకుంటుంది కదా, లోపల ఉండే ఫ్లవర్ లాగా ఉండేది మాత్రం తుంచేసుకొని బ్యాక్ సైడ్ వదిలేయాలన్నమాట. వదిలేసిన తర్వాత ఇలా వస్తాయి చిన్న చిన్న ఫ్లవర్ లాగా. చూసారు ఎంత బాగున్నాయి కదా దాని లోపల కూడా. కానీ ఈ ఫ్లవర్ కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకోవాలండి, పాలు కళ్ళలో పడకుండా చూసుకోవాలి, కళ్ళు పోయే ప్రమాదం ఉంది. సో చాలా జాగ్రత్తగా ఇవి పూలు కట్ చేసుకోండి, ఇలా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత మనం ఇలా సూదికి ఇవి మధ్యలో చాలా అంటే కొన్నింటి పూలకి గ్యాప్ ఉంటుంది, కొన్నింటికి గ్యాప్ ఉండదు అనమాట, తిక్కుగా ఉంటాయి. సో ఈ పూలకి ఇలా మధ్యలో మనము సూదితో చిన్నగా ఇలా అన్నీ ఒకే సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ నుంచే ఇలా గుచ్చుకోవాలి. ఇలా అన్నీ బాగా చక్కగా మాలలా కట్టుకొని గణపయ్యకి వేస్తే చాలా ఇష్టం కదా గణపయ్యకి ఈ మాల అంటే. సో కంపల్సరిగా ఎట్టి పరిస్థితిలో ఈ మాల మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. వినాయక చవితికి కంపల్సరిగా వేయవలసిన మాల అంటే ఈ మాల కంపల్సరిగా వేయాలన్నమాట. ఇలా మాల రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మాకు ఇక్కడ గణపయ్యను కొనుక్కునే దగ్గరే మనకు పత్తర అవన్నీ చిక్కుతూ ఉంటాయి కదా, అందులో కొన్ని రకాల పూలు, ఉమ్మెత్త పూలు, అలా కొన్ని ఆకులు కూడా చిక్కాయన్నమాట. అవి కాకుండా మా దగ్గర ఉండే ఆకులతో, నా దగ్గర అంటే నేను పెంచుకునే చెట్లలో కొన్ని ఆకులు అనమాట. ఇదైతే బిల్వము, బిల్వంలో ఒక ఆకు ఊడిపోయింది, రెండు ఆకులే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి సన్నజాజి, అలాగే వచ్చేసి నా దగ్గర వచ్చేసి తొలిసాకు ఉంది, మామిడి ఆకులు, అలాగే గన్నేరాకు, దానిమ్మాకు, ఇలా కొన్ని ఆకులు ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి మర్వం ఉంది. ఇంకా మనము పూలలో అల్లుకుంటాం కదా, ఏదో ఆకు అనమాట, అది కూడా గుర్తులేదు. ఆ ఆకు కూడా కొన్ని ఆకులు నా దగ్గర ఉన్నాయి మాత్రం నేను విఘ్నేశ్వరునికి సమర్పించుకున్నాను. ఈ పూలు అయితే అయినా మా చెట్లవే అండి, చెట్టుకే కాసాయి. రెడ్ కలర్ మందారము, క్రీమ్ కలర్ మందారము, అలాగే బేబీ కలర్ మందారము, ఇలా మందారం పూలు. ఇవి శంకుపూలు మార్నింగే కోయడం వల్ల వాడిపోయాయి అనమాట. సో ఇలా పూలన్నీ సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పండ్లు నేను ఐదు ఆరు రకాల పండ్లు కూడా తెచ్చుకున్నాను అనమాట. ఇలా పండ్లు ఇత్తడి సామాన్లన్నీ ముందు రోజే కడిగి ఇలా నీట్గా సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా దీపాలు కడిగేసుకొని ఆయిల్ వేసి ఒత్తు వేసుకొని గంధము కుంకుమ పెట్టేసుకొని రెడీ పెట్టుకున్నా. ఏమో పండక్కి కదా ఇంట్లో పూలు ఉంటాయో లేవో అనే ఉద్దేశంతో నేను ముందే పూలు తెచ్చుకున్నాను అనమాట. చామంతి పూలు, రోజా పూలు కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇక్కడ చూపించే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం అనమాట నాకు ఈ విఘ్నేశ్వరుడు అంటే. నేను కాణిపాకంలో తెచ్చుకున్నాను. నేను ఈయన తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు నేను వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీగా ఈయనను వాడతాను అనమాట. ఎప్పుడు పక్కన పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటా. వాటర్లో ఉన్నట్టుగా చాలా బాగుంటాడు విఘ్నేశ్వరుడు, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఆయన అలా వాడుకుంటాము. ఇక్కడ వచ్చేసి నేను ఆవిరి కుడుములు ఇలా నాలుగు రకాల ఆవిరి కుడుములు చేశాను అనమాట. మో ఇట్లా షేప్స్ అనమాట. సర్కిల్స్ లాగా ఒకటి, ఒకటి వెడల్పుగా ఒకటి, మనము పిరికిలు ఎలా చేస్తాం అలా ఒకటి, ఇలా షేప్స్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను అన్నీ. నేను సింపుల్గా మోదుకలు కూడా అలాగే చేసేసాను. ఇలా చేసి అన్నీ పెట్టేసుకున్నాక పాయసం కూడా చేశాను. చేసినాక ఇక్కడ వచ్చేసి మా అత్త తీపుంటలు చేసింది అనమాట. నాకు కొద్దిగా టైం సరిపోలేదండి, కొద్దిగా హెల్త్ బాగాలేక కొన్ని ఐటమ్స్ చేయలేదు ఆడికి ఆడికి ఇంకా అత్త చేసి పంపించింది. ఇవి వచ్చేసి తీపుంటలు, అలాగే వచ్చేసి సుక్కీలు, ఇంకా వచ్చేసి మేము ఉల్లిపాయ బజ్జీలు వేస్తాము. ఇది చిత్రాన్నము. ఇవి కూడా సేమ్ తీపుంటలు అనమాట. మా అత్త ఇలా చేసింది తీపుంటలు. ఈ ఆవిరి కుడుములు అయితే మా అత్తగారు ఇలా చేస్తారనమాట. వైట్గా ఇలా బియ్యం పిండితో ఇలా చేస్తారు. ఒకటి ఇలా చేసి ఇంకోటి వచ్చేసి లోపల నూగు పిండి నూగు పిండి నూగులు బెల్లం వేసి మిక్సీ పట్టేసి అవి అలా ఆవిరి కుడుములు అలా చేస్తారనమాట. మా అత్త అలా చేసింది, నేను అలా చేశాను అనమాట. అలా పప్పు చేశాను, పప్పు రసం. ఇది రసం వచ్చేసి శనగబెల్ల రసం చేశాను. ఇది వచ్చేసి ఉర్లగడ్డ బంగాళదుంప ఫ్రై అనమాట. పెరుగు, ఇలా వైట్ రైస్, లాస్ట్లో వైట్ రైస్ చేశాను. ఇంకా ఈసారి నేను పులిహోర దద్దోజనం కొద్దిగా తగ్గించేసాను అనమాట, టైం లేదు. సో ఇలా అన్ని వంటలను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక ఇలా గణపతిని చూస్తాను, నాకు చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు నేను ఏదైనా ఇలా పండగలు వస్తే ఇలా డెకరేట్ చేసుకుంటాను. అక్కడైతే దీపాలు కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను దీపాలు పెట్టలేదు ఈసారి. ఈసారి పూలతో డెకరేట్ చేశాను. చేసిన నా దగ్గర ఇంట్లో వెండిది విఘ్నేశ్వరుడు ఉంటే ఆయన కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట. పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకున్నాము. ఎప్పుడు నేను పండగ వచ్చినా నాకు ఆవు దూడని పెట్టే ఇష్టం ఉందండి. అలా ఆవుని దూడని వెండిది చిన్నదనమాట విగ్రహం అలా పెట్టేసుకుంటాను. అలా డెకరేట్ చేసిన తర్వాత ఇలా అన్నీ రెడీగా ఉన్నాకనే విఘ్నేశ్వరుడు తెచ్చాడు మా ఆయన. నేను ఇక్కడ అన్నీ రెడీ చేసి సిద్ధం చేసి పెట్టాను. సో ఇలా మొత్తం అంతా సెట్ చేసేసుకున్నాక ఇలా బాగుంటుంది అనిపించింది నాకు. ఇలా సెట్ చేసుకున్నాను ఈసారి. ఈసారి దేవుని గదిలో కాకుండా బయట చేసుకున్నాను. ఇలా తెచ్చాక విఘ్నేశ్వరుని పెట్టడంను నేను వీడియో తీయలేకపోయాను అనమాట. కొద్దిగా హడావిడిగా లేట్ అయిపోయింది కదా, తొందరగా విఘ్నేశ్వరుని ఇలా పెట్టేసుకున్నాము. ఇలా పెట్టేసుకున్నాక మా నా మా ఆయన వచ్చేసి పళ్ళెం అన్నీ సిద్ధం చేస్తున్నాడు అనమాట. అన్నీ దేవునికి మూడు పళ్ళాలు వేసుకుంటాం మేము, మూడు విస్తర్లు వేసుకుంటాం. మూడు విస్తర్లలో భోజనాలు అన్నీ సర్దుబాటు చేసేసాడు, బాగా నీట్గా పెట్టాడనమాట. నేను చెప్పాను కదా, ఇక్కడ గణపయ్యకి జిల్లేడు మాల అంటే చాలా ఇష్టం. ఆ పూలతో మాల వేశాను. అలాగే సన్నజాజి పూలు పైన మేము ఒక క్లాత్ వేస్తామన్నమాట. ఎప్పుడైనా విఘ్నేశ్వరునికి తలపైన చల్లగుడ్డ అనేసి వైట్ క్లాత్ మనము పసుపులో తడిపేసి ఆయనకు తల మీద వేస్తారనమాట. వన్ రూపీ కాయిన్ వచ్చేసి బొడ్డు దగ్గర ఆయనకు వన్ రూపీ కాయిన్ పెడతారు. ఇలా అంతా మేము రెడీ చేసేసుకున్నాం అనమాట. సో ఇలా చేస్తుండగానే మా ఆయన మాకు హెల్ప్ చేశారు. మా పిల్లలు కూడా ఈసారి వినాయక చవితికి మంచిగా హెల్ప్ చేశారనమాట. ప్రతి ఒక్కటి చెప్పిన నాకు కొద్దిగా హెల్త్ బాగలేకపోవడంతో అందరూ హెల్ప్ చేశారు. అందరం బాగా చక్కగా వినాయక చవితిని చేసుకున్నాం అనమాట. మా ఇంట్లో పూసిన పువ్వులన్నీ విఘ్నేశ్వరునికి నేను చక్కగా పూలన్నీ పెట్టేసుకొని క్లాత్ గణపయ్యకు ఇష్టమైన ఉండ్రాలు పెట్టుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళన్నీ తెచ్చుకొని ఆయనకి ఎంతో ఇష్టమైన ఉండ్రాలే కదండి, ఉండ్రాలు పెట్టేసుకోవాలి. ఇలా ఉండ్రాలు పెట్టిన తర్వాత మనకు ఎంత వీలుంటే అంత బాగా చేసుకోవచ్చు అనమాట. గణపయ్య ఇలా చేయండి అలా చేయండి అని ఏమీ లేదు. ఆయనకు మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మన ద మన స్తోమతను బట్టి మన దగ్గర ఉండేవి ఆయనకు సమర్పించుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే ఆయన అనుగ్రహిస్తాడు కదా. సో ఇలా చేసేసుకోవచ్చు. సో ఇలా పెట్టుకున్న తర్వాత నేను ఆయనకు వచ్చేసి ఎల ఎలక్కాయలు అలాగే చెరుకు తెచ్చుకొని అవి కూడా ఆయనకు సమర్పించి ఆయన పె ఆయన దగ్గర పెట్టేసుకున్నాం అనమాట. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత కలశం దగ్గరికి వచ్చిన తర్వాత కలశం నేను వీడియో అటు ఇటు అయింది అంతే, కానీ ప్రాసెస్ మాత్రం కరెక్టే. కొద్దిగా నేను పెట్టడంలో వీడియో అటు ఇటు అయింది, కొద్ది క్లిప్ ఎగిరిపోయాయి అనమాట, కొన్ని కట్ అయిపోయాయి. కానీ నాకు విఘ్నేశ్వరుని ఇలా డెకరేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. సో అందుకోసం అనేసి నేను ఈ వీడియో పెట్టాలని పోస్ట్ చేశాను. ఏమన్నా అటు ఇటు అయినా ఏమనుకోకండి వీడియోలో. సో ఇలా విఘ్నేశ్వరుని పెట్టేసుకున్న తర్వాత మనమంతా కలశం అంతా డెకరేట్ చేసుకొని ఆయన కలశం ఏ విధంగా పూజించుకోవాలో ఆల్రెడీ మన అందరికీ తెలుసు కాబట్టి కలశం పెట్టేసుకొని ఏ పూజకైనా ఫస్ట్ మనము ప పసుపుతో గణపయ్యను చేసుకొని గణపయ్యను పూజించుకోవాలి కదా. ఫస్ట్ గణపయ్యను పసుపుతో గణపయ్యను చేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని పూలు అలంకరించుకొని ఆయన రెడీ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక నేను ఇంకా కొన్ని మామిడాకులు ఇంట్లో ఉంటే ఎందుకు అవి అక్కడ ఇక్కడ పెట్టడము, ఈయనకు విఘ్నేశ్వరుడికి అలంకరిస్తే బాగుంటుంది, ఆయనకు మామిడాకులన్నా చాలా ఇష్టం కదా అనేసి నేను మామిడాకులన్నీ ఆయనకు విఘ్నేశ్వరుడికే సమర్పించేసాను అనమాట. ఇలా పెట్టేసుకున్నాక మన దగ్గర ఉండే పండ్లు స్వీట్స్ ఏమైతే మనం తెచ్చుకుంటామో ఏవైతే మనం వండుకుంటామో అన్నీ విఘ్నేశ్వరుని దగ్గర పెట్టేసుకొని చక్కగా పూజ చేసేసుకోవచ్చు. సో మా వీడియో మీకు ఎలా అనిపించింది? మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.